Hi, hello, నమస్తే, welcome to Qube T V network. This is your Shravani. ప్రస్తుతం సుచిత్రాలో షోరూమ్ ఒకటి కలకలలాడిపోతుంది. ఫ్రీగా ఏమైనా గోల్డ్ ఇచ్చేస్తున్నారా అన్నంత క్రౌడ్ ఇక్కడ కనిపిస్తుంది. బట్ not that, ఇక్కడ mukunda jewellers గ్రాండ్ లాంచ్ ఈరోజు మనం చూస్తూ ఉన్నాము. చాలా మంది క్లా కస్టమర్స్ ఇక్కడికి వచ్చి ఇంత గోల్డ్ రేట్ పెరుగుతున్నా కూడా లైట్ వెయిట్ కలెక్షన్స్ పైన వాళ్ళ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. చాలా మంది గోల్డ్ రేట్స్తో సంబంధం లేకుండా కలెక్షన్స్ని చూడడానికి, కొనటానికి వస్తున్న వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. ప్రస్తుతం ముకుందాస్ డైరెక్టర్ కృష్ణ గారు ఉన్నారు, మాట్లాడి తెలుసుకుందాం.
నమస్తే అండి. Thank you madam, thank you so much.
Congratulations sir, మొత్తానికి సాధించారు హైదరాబాద్లో.
మీ మీ అందరి సపోర్ట్తో, మీరు లేకుండా ఏది జరగదు కదా madam.
Thank you. అంతే కదా. ఇంకా ఇంకా ఇలాంటి షోరూమ్స్ చాలా చాలా ఎక్కువగా మీరు లాంచ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం రెండు Telugu రాష్ట్రాల్లో.
Thank you so much అండి, thank you so much
మీకు బిజినెస్లో చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉంది, you have lot of knowledge.
madam. Yeah,
ఇక్కడ mukunda సుచిత్ర బ్రాంచ్ స్పెషాలిటీస్ ఏంటి, ఎందుకు రావాలి? ఇన్ని షోరూమ్స్ ఉన్నాయి కదా, మీ దగ్గరికి ఎందుకు రావాలి?
ఒక అంటే ఒక సుచిత్ర బ్రాంచ్ అని కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనది first ever factory outlet. Factory outlet ఏంటంటే ఏంటంటే బంగారు ఆభరణాలు ఫ్యాక్టరీలో తయారైపోయి డైరెక్ట్గా కస్టమర్ దగ్గరికి వచ్చేస్తాయి. అందువల్ల కస్టమర్కి ఈ వేస్టేజ్ ఛార్జీలని, మేకింగ్ ఛార్జీలని వేస్తుంటారు బయట. మన దగ్గర మేకింగ్ ఛార్జెస్ జీరో, వేస్టేజ్ కూడా అతి తక్కువ ఉంటాయి. ప్లస్ ఇప్పుడున్న గోల్డ్ రేటు బాగా పెరుగుతూ ఉంది.
అవును.
ఎవరైనా కానీ, మధ్యతరగతి పీపులే కానీ, హై క్లాసే కానీ, ఎవరైనా కానీ కొనాలంటే ఆలోచించి ఆలోచించి కొనాల్సి వస్తుంది. వాళ్ళ కోసం మనం ఏం చేస్తామంటే మెయిన్ మా ఫోకస్ అంతా లైట్ వెయిట్ jewellery మీద ఉంటుంది. లైట్ వెయిట్ jewellery కోసం మన దగ్గరికి స్పెషల్గా వస్తారు కస్టమర్స్. అలాగే మన దగ్గర ఉన్న విఏ ఛార్జెసే కానీ అట్లా అట్లా
ఓకే, ఫ్యాక్టరీ అవుట్లెట్ అనగానే చాలా డిఫరెంట్గా ఉంది. అది ఏంటి, బట్టలకు ఉంటుంది లేదంటే చెప్పులకు ఉంటుంది, ఇంకా గోల్డ్ ఏంటి, ఫ్యాక్టరీ అవుట్లెట్ పెట్టడం ఏంటి అని చెప్పి చాలా మంది ఇంట్రెస్ట్గా చూపి చూస్తూ ఉన్నారు.
అదండి, అంతే అండి, అంతే అండి,
ఎందుకు ఈ కాన్సెప్ట్ తీసుకొచ్చారు? ఫ్యాక్టరీ అవుట్లెట్ అనేది మీ ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ ఇవ్వటానికా, The best ప్రైస్లో కస్టమర్స్కి ఇవ్వటానికా?
అవునండి. ఫస్ట్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఇవ్వడానికి మీరు అన్నట్టు, రెండు బెస్ట్ ప్రైజ్లు ఇవ్వడానికి, మూడు గుడ్ సర్వీస్ ఇవ్వడానికి. ఇవాళ రేపు ఏంటంటే బంగారపు వస్తువు అమ్మగానే సరిపోదు, ఆ వస్తువు ఉన్నంతకాలం, ఆ కస్టమర్ అది యూజ్ చేసినంతకాలం వాళ్ళకి లైఫ్ టైం, జీవితకాలం సర్వీస్ ఇస్తాం మేము. కొన్ని షాపులు ఎలా ఉంటుందంటే, సపోజ్ మీరు అన్నారు ఎలక్ట్రానిక్స్ అలాంటి ఫ్యాక్టరీ అవుట్లెట్స్ అంటే six months one year warranty ఇస్తారు, తర్వాత మనం వెళ్ళినా పట్టించుకోరు. ఒకవేళ కొన్న చోటుకి వెళ్తే అసలు పట్టించుకోరు, సర్వీస్ సెంటర్ వేరే ఉంటుంది అంటారు. మన దగ్గర అలా కాదు, మన బ్రాంచీల్లో ఎక్కడ తీసుకున్నదైనా కానీ ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ జీవితకాలం ఫ్రీ సర్వీస్ ఇస్తాం. ఫ్యాక్టరీ అవుట్లెట్ ఏంటన్నారు, ఫ్యాక్టరీ అవుట్లెట్ ఏంటంటే మనం ఆభరణాలు మన సొంత వర్క్షాప్లో తయారు చేసి ఎవరి దగ్గర మనం పర్చేజ్ చేయకుండా సొంత ఆభరణాలను తీసుకొచ్చి డైరెక్ట్ ఇక్కడ రిటైల్గా కస్టమర్కి ఇస్తాం కాబట్టి కస్టమర్కి తక్కువ రేట్లో ఇస్తాం.
ఓకే.
అందువల్ల కస్టమర్ ప్రిఫర్ చేస్తారు.
అంటే ఏ బంగారం రేటు బయట బులియన్ మార్కెట్స్లో ఎలా ఉందో ఇక్కడ కూడా పర్ గ్రాము పర్ తులా అలానే ఇవ్వాలి, ఇస్తారు ప్రతి ఒక్కరు కూడా.
ఇవాళ
But what's the difference between other showrooms, other showroom prices and మీ అత్యంత తక్కువ అంటున్నారు, దేంట్లో తక్కువ ఉంటుంది?
గోల్డ్ రేట్ అనేది ఏంటంటే ఎక్కడైనా కామన్. ఎందుకంటే మనం ఇచ్చే క్వాలిటీ నైన్ వన్ సిక్స్ అంటాం, అది ట్వంటీ టూ క్యారెట్. ఇప్పుడు ఏంటంటే ఈ మధ్య ఎయిటీన్ క్యారెట్ వచ్చింది, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ప్యూరిటీ. దానికి ఫిక్స్డ్ ఉంటుంది రేట్. ఎక్కడైనా మన షాపే కానీ మార్కెట్ కానీ ఎక్కడైనా కానీ ఈక్వల్ ఉంటుంది.
ఓకే.
మిగతాదంతా కస్టమర్కి ఛార్జెస్ పడతాయి. ఇప్పుడు బంగారపు వస్తువు కొనాలంటే తరుగని, మజూరని, రాళ్ల ధరలని, జిఎస్టీ అని నాలుగు రకాలు ఉంటాయి. అదే ప్లెయిన్ ఆభరణాలు కొనుక్కుంటే రాళ్ల ధర ఉండదు, ఓన్లీ తరుగు, మజూరి, జిఎస్టీ ఉంటుంది బయట మార్కెట్లో ఎక్కడైనా కానీ.
ఓకే.
మన దగ్గర ఏంటంటే తరుగు ఉంటుంది. అది తరుగు అతి తక్కువ తరుగు, first ever two to twelve percent అనే కాన్సెప్ట్లో బంగారు ఆభరణాలని మార్కెట్లోకి తీసుకొచ్చింది మనమే.
Mukunda.
Mukunda పక్క రెండు వేల మూడు మార్చి తొమ్మిదిన మనం ఫస్ట్ బ్రాంచ్ ఓపెన్ చేసాం. అతి తక్కువ వ్యవధిలో ఆరో బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నా అంటే ఇంకా రెండు సంవత్సరాలు కూడా కంప్లీట్ కాలేదు. ఇంత తక్కువ కాలంలో మనం ఆరో బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాం అంటే మనం ఇచ్చే వెరైటీలు, మనం ఇచ్చే రేటు, మనం ఇచ్చే సర్వీస్తోనే మా కస్టమర్లు కూడా మమ్మల్ని బాగా ఆదరించి ఇక్కడ దాకా తీసుకొచ్చారు.
రైట్. మీ ఫస్ట్ షోరూమ్ లాంచ్ అయినప్పుడు నెక్స్ట్ ఎక్కడ వస్తుందని చాలా మంది అనుకున్నారు, అది అలా తిరిగి ఇప్పుడు సుచిత్రాకు వచ్చింది.
మా అసలు ఫస్ట్ షోరూమ్ లాంచ్ చేసినప్పుడు మాకు ఎక్స్పెక్టేషన్ ఏం లేదు.
లేదు.
మా మా కస్టమర్లే కస్టమర్లే మాతో ఇన్ని బ్రాంచ్లు పెట్టించారు.
ఓకే, నెక్స్ట్ ఎక్కడ కమింగ్ అప్
చెప్పండి, నెక్స్ట్ అంటే చందానగర్ అతి తక్కువ వ్యవధిలో ఏప్రిల్లో మనం ఓపెన్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం.
ప్లాన్ చేస్తున్నారు?
Next seventh branch కింద
okay, only తెలంగాణలోనే ఏపీలో కూడా విస్తరించాలనుకుంటున్నారు?
one by one one by one అన్నీ ఒకేసారి అంటే కాదు, ఫ్యూచర్లో ఏది ఇచ్చినా కానీ మేడం.
ఓకే, ఇక్కడ నాకు ఒక ఇంట్రెస్టింగ్ కనిపిస్తుంది, పాత బంగారం డిపాజిట్ చేయండి అని చెప్పి. ఈ కాన్సెప్ట్ ఏం సార్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఇదేంటంటే చాలా మటుకు మనం మన అఫ్ కోర్స్ ఇక్కడే కాదు, ఓవరాల్ ఇండియా మనం బంగారు వస్తువులు ఒక ఫంక్షన్ కోసం అకేషనల్గా కొనుక్కుంటాం. కొన్న తర్వాత ఇక దాంతో మ్యాక్సిమం బీరాలను బ్యాంక్ లాకర్లను పెడతారు. బ్యాంక్ లాకర్లో పెట్టకుండా అది మన దగ్గర డిపాజిట్ చేసుకున్నారనుకోండి, ఆరు నెలల వ్యవధిలో మీరు రిటర్న్ ఇచ్చిన వెయిట్కి సరిపడా వెయిట్తో కొత్త ఆర్నమెంట్ కొనుక్కోవచ్చు.
ఓ సూపర్.
మీకు ఏ విధమైన ఛార్జీలు ఉండవు, వేస్టేజ్ కానీ మేకింగ్ ఛార్జ్ కానీ ఏమి ఉండదు.
Okay
మీరు కొనుక్కున్న వస్తువులు రాళ్ళు ఉంటే రాళ్ళ కాస్ట్ పే చేయాలి, అది కూడా అతి తక్కువ, జిఎస్టీ పే చేయాలి.
okay okay
ఇంకొక ఎక్స్ట్రా బెనిఫిట్ ఏంటంటే మా దగ్గర రాళ్లకు కూడా మనం రీసేల్ వాల్యూ అనేది స్టార్ట్ చేసాం.
oh okay okay
ఫస్ట్ ఫస్ట్ టైం అనమాట. ఎక్కడ కూడా ప్రపంచంలో మీకు ఓన్లీ ప్రీషియస్ స్టోన్స్కే రీసేల్ వాల్యూ ఇస్తారు, అంటే రూబీస్, ఎమరాల్డ్స్, డైమండ్స్ అలాంటి వాటికే రీసేల్ వాల్యూ ఇస్తారు. మనం అలా కాకుండా కస్టమర్ కొన్న వస్తువులు ఆ బిల్లులో స్టోన్ కాస్ట్ అని ఎంత పడిందో అంత కాస్ట్కి రీసేల్ వాల్యూ అనేది ప్రొవైడ్ చేస్తాం. Sixty five percent any time, ఇంత వ్యవధానం ఏం లేదు అట్లా.
okay ఓకే బట్ కొన్నప్పుడు స్టోన్స్ కి వాల్యూ ఉంటుంది, దాని వెయిట్ అనేది కన్సిడరబుల్ అవుతుంది. బట్ మీరు దానికి క్యాలిక్యులేట్ చేయడం అనేది చాలా కొత్తగా ఉంది, ఎక్కడ కూడా వీళ్ళు ఎలాంటి షోరూమ్.
అవును, ఫస్ట్ మనమే స్టార్ట్ చేసాం.
యా మీకు లాస్ ఏమి ఉండదా దాంట్లో?
పక్కా లాస్ ఏముంటుంది? అట్లేమి ఉండదు, లాస్ ఏమి ఉండదు. ఇప్పుడు ఏంటంటే కస్టమర్ మళ్ళీ ఇంకోటి తీసుకుంటారు కదా. ఇప్పుడు కస్టమర్ రిపీటెడ్గా వస్తారు.
ఓకే
ఆ బెనిఫిట్తో ఏంటంటే రిపీటెడ్గా వస్తారు, రిపీటెడ్గా వస్తారు, వాళ్ళకి తెలిసిన వాళ్ళు తీసుకొస్తారు.
ఓకే
దానివల్ల మనకి టర్న్ ఓవర్ పెరుగుతూ ఉంటుంది.
ఓకే కృష్ణ గారు, ఈ- ఈ మధ్య కాలంలో చాలా మంది యంగ్స్టర్స్ అమ్మాయిలు అబౌట్ ట్వంటీ నుంచి ఒక thirty five in between working womens కావచ్చు, జాబ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా యూత్ లైట్ వెయిట్ కలెక్షన్స్ పైన ఎక్కువగా మక్కువ చూపిస్తున్నారు.
అవునండి,
అసలు వాళ్ళకి హెవీ ఆర్నమెంట్సే వద్దు అని.
అవును.
మీది ఎక్కువగా అట్రాక్ట్ చేస్తూనే లైట్ వెయిట్ కలెక్షన్స్, దీని గురించి మీ మాటలు.
దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ మీరే. మీ మెడలో వేస్తున్నారు నల్లపూసలు గొలుసు, చాలా లైట్ వెయిట్ అది.
అవును.
అలాంటి వాటి మీదే మా ఫోకస్ ఉంటుంది.
ఆ.
బ్లాక్ బీడ్సే కానీ, ఇప్పుడు కాలేజీ పిల్లలు కన్నారు చిన్న small chains three grams four గ్రామ్స్లో locket chains ఉంటాయి, చిన్న చిన్న బ్రేస్లెట్స్ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇది ఉంది, ఈ బ్రేస్లెట్ చాలా మటుకు ఏంటంటే యాభై గ్రాముల అరవై గ్రాములు అని అడుగుతారు, కానీ ఇది ఐదు గ్రాములే.
ఉమ్. ఉమ్. ఓ ఓకే
ఇది ఐదు గ్రాములే బ్రేస్లెట్. ఇదంతా గన్ మెటల్ బెల్ట్ అనమాట.
ఓకే ఉమ్.
కానీ ఎంత రిచ్గా ఉందో మీరు చూడండి. ఇది ఫైవ్ గ్రామ్స్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో బ్రేస్లెట్ ఇవ్వడం జాగ్వార్ ఇది.
జాగ్వారా ఇది? ఓకే
ఎవరన్నా లైక్ చేస్తారు, జాగ్వార్ అని, లయన్ అని, దేవుడు బొమ్మలు కానీ మనం చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
ఇలా మా ఫోకస్ అంతా ఈ లైట్ వెయిట్ jewellery మీద ఉంటుంది. నల్ల పూసలే కానీ, చైన్సే కానీ, ఫింగర్ రింగ్సే కానీ, కపుల్ రింగ్సే కానీ, what ever it may.
ఓకే ఓకే ఉమ్. ఉమ్.
ఈ మధ్య beads jewellery బాగా ఫేమస్ ఉంది.
అవును.
beads jewellery ఏంటంటే అందులో గోల్డ్ చాలా లైట్ వెయిట్ తయారవుతుంది, బీడ్స్ ఉంటాయి.
ఉమ్.
ఆ బీడ్స్ కూడా చాలా తక్కువ రేట్ ఉంటాయి మా దగ్గర.
ఉమ్. ఉమ్.
ఒకవేళ ఫ్యూచర్లో మార్చుకుంటే ఆ తక్కువ రేట్ ఉన్న దాంట్లో కూడా రీసేల్ వాల్యూ ఇస్తుంది.
గోల్డ్ రేటు బాగా పెరిగిపోతుంది, ఈ టూ త్రీ మంత్స్ లో వన్ లాక్ అయిపోతుంది అని చెప్పి ప్రతి ఒక్కరు మాట్లాడతారు. మనకు కూడా కనిపిస్తోంది, ఈవినింగ్ కాగానే టెంగన పైకి వెళ్ళిపోతుంది, అప్పుడు డౌన్ ఉండట్లేదు.
అవునండి, అవునండి. యారో అప్పే ఉంటుంది కానీ డౌన్ ఉండట్లేదు, డౌన్ ఉండట్లేదు.
సో మీకేం రిస్క్ అనిపించట్లేదా ఈ షోరూమ్ ఇంత పెద్ద collections, man power, staff, hurdles ఏం లేవా?
Risk అంటే రిస్క్ ఏమి ఉండదండి ఇందులోని. ఇప్పుడు ఏంటంటే మీరు అన్నారు పెరుగుతుందని,
అంటే మీ ధైర్యం ఏంటి?
ధైర్యం ఏముంటుంది, ఇది సాలిడ్ పెరుగు.
పెరుగుతూ ఉంది కదా, కస్టమర్స్ వస్తారని నమ్మకం ఏంటంటే?
దానికి ఎగ్జాంపుల్ చెప్తాను నేను మీకు.
ఉమ్.
ఒకప్పుడు మనకి అంటే హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ ఎలా ఉండేది, ఒకప్పుడు పది పదిహేను ఏళ్ళ క్రితం పదిహేను లక్షలు ఇరవై లక్షల్లో టూ బెడ్రూమ్ ప్లాట్ వచ్చేది.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఎవరు తీసుకునేవాళ్ళు కాదు. ఏముంది పదివేలలో రెంట్లో ఉంటే సరిపోద్ది, ఇరవై లక్షలు పెట్టి ఎందుకు. ఇప్పుడు టూ బెడ్రూమ్ కొనాలంటే హైదరాబాద్లో వన్ క్రోర్ అబవ్ ఉంది.
అవును.
ఎవరైనా కొంట మానేస్తారా?
ఉమ్.
ఎప్పుడైనా సరే అంటే రేటు పెరిగే కొద్దీ దాని వాల్యూ పెరుగుతూ ఉంటుంది, అంతేగాని ఎప్పుడు ఏది తగ్గదు.
ఉమ్. ఉమ్. రైట్.
అది ఎంత పెరిగినా ఏంటంటే పెళ్ళిళ్ళకి కానీ శుభకార్యాలకి కానీ మన ఇండియన్ ట్రెడిషన్ ప్రకారం బంగారం లేకుండా ఏమీ జరగదు.
అవును
ఇంట్లో చిన్న ఫంక్షన్ జరిగినా, చిన్న బర్త్డే జరిగినా సరే ఒక గ్రామ్ బేబీ రింగ్ ఏదో కొనుక్కెళ్తారు.
అవును.
అలాగా అందరూ దాన్ని ఆదరిస్తూ ఉంటారు. రేట్కి దీనికి ఎఫెక్ట్ లేదు. ఎందుకంటే అందుకే మనం ఈ రీసేల్ వాల్యూ కాన్సెప్ట్ అనేది తీసుకొచ్చింది దానికోసం.
ఓకే ఓకే ఈ వన్ మంత్ ఏమి ఉండబోతున్నాయి ఆఫర్స్, ఇనాగ్రేషన్?
మనకేంటంటే ఈ సుచిత్ర షోరూమ్ లాంచింగ్ సందర్భంగా ఆల్రెడీ మన దగ్గర ఉన్న అతి తక్కువ విఏతో విఏ మీద ట్వంటీ పర్సెంట్ ఇంకా ఎక్స్ట్రా డిస్కౌంట్ ఇస్తుంది. ఈ నెల అంటే ఈ రోజు నుంచి పద్నాలుగో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు దాకా ఇది ప్రొవైడ్ చేస్తున్నాం.
రైట్ రైట్
ఇదే కాకుండా మన దగ్గర ఏంటంటే ఇది వచ్చేసి ఓల్డ్ గోల్డ్ డిపాజిట్ ప్లాన్ అని చెప్పి మన దగ్గర మంత్లీ సేవింగ్స్ ప్లాన్స్ కూడా ఉంటాయి.
అవును అవును.
మంత్లీ సేవింగ్స్ ప్లాన్ ఏంటంటే కస్టమర్ ఒకేసారి ఇప్పుడు సపోజ్ వాళ్ళ దగ్గర బంగారం లేదు, డిపాజిట్ చేయలేరు, డబ్బులు ఉంటాయి అంటే శాలరీ శాలరీడ్ ఎంప్లాయీస్ ఉంటారు, మంత్లీ ఒక ఐదు వేలని పదివేలని దాచుకుని వాళ్ళు బంగారం కొనుక్కునే వెసులుబాటు ఉంటుంది మన దగ్గర. అది ఎలా ఉంటుందంటే వాళ్ళు ఒక మంత్లీ ఎంత ఇన్వెస్ట్మెంట్ ఇన్స్టాల్మెంట్ అనేది ఫిక్స్ చేసుకొని ఒక లెవెన్ మంత్స్ పే చేసుకుంటారు. ఆ లెవెన్ మంత్స్లో వాళ్ళకి ఎంత బంగారం అయితే వస్తుందో అంత బంగారానికి ఏ విధమైన తరుగు మజూరీ లేకుండా మనం ఆర్నమెంట్ ఇచ్చేస్తాం.
ఓకే, Nice.
Only G S T pay చేస్తే చాలు.
ఓకే, thank you అండి, wish all the best.
Thank you so much madam, thank you.
So ఇది Mukunda jewellers exclusive information. చాలా చాలా అట్రాక్టివ్ ఆఫర్స్ అండ్ సేల్స్కి సంబంధించిన the best collection ఇక్కడ ఎక్స్ప్లోర్ అయ్యాయి, ప్రజలకు అందుబాటులో ఉంది. ఇది ఆరో షోరూమ్ వీళ్ళకి. బ్రాంచ్ ఇంకా ఇలా పెరుగుతూ ఉండడానికి రీజన్ వీళ్ళు అత్యంత మంచి ఆర్నమెంట్స్, ఎలాంటి కల్తీ లేకుండా నాణ్యమైన ప్రోడక్ట్స్ వీళ్ళు కస్టమర్స్కి ఇస్తూ ఉండడం, With with B S hall mark తో ఎక్స్క్లూజివ్ గా వీళ్ళు లైట్ వెయిట్ నక్షి కలెక్షన్స్ పైన వీళ్ళ ఫోకస్ ఉంది కాబట్టి చాలా బెస్ట్ ప్రైస్ లో వీళ్ళు ఇస్తూ ఉన్నారు.
With B S hallmark.
Once visit Mukunda Jewellers at Suchitra.